మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. అమ్మకాలు కొనుగోలులో తగిన జాగ్రత్తలు వహించండి. Okay friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఆల్ మీద ట్యాప్ చేసుకుంటేనే మన ఛానల్లో అప్లోడ్ అయ్యే ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి కొప్పరేజ కాకిడాగ కోడిపుంజు అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. కొప్పరేజాకి సంబంధించినటువంటి కోడిపుంజు. దీని యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ విజయవాడ. ఆంధ్రప్రదేశ్ విజయవాడ నుంచి అయితే బ్రదర్ పెట్టారు. బ్రదర్ మన ఛానల్లో ప్రీవియస్గా కూడా చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే ఈ యొక్క కొప్పరేజ కాకిడాగ కోడిపుంజు అవైలబుల్ ఉంది. రెడీ టు యూజ్ అని చెప్పి చెప్పడం జరిగింది. దీన్ని రెడీ టు యూజ్ అంటే ఫ్రెండ్స్, అన్ని విధాలుగా సిద్ధంగా ఉందని చెప్పి చెప్పడం జరిగింది. దీని యొక్క హైటు 22.5, వెయిట్ 2 కేజీలన్నర, ఏజ్ 12 నెలలుగా చెప్తున్నారు. హైటు 22.5, వెయిట్ 2 కేజీలన్నర, ఏజ్ 12 నెలలు. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ విజయవాడ. ట్రాన్స్పోర్ట్ అనేది పాసిబుల్ ఉన్న ఏరియాస్ బట్టి ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ మనకి 4100గా చెప్తున్నారు. దీని యొక్క ధర 4100 రూపాయగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను బ్రదర్ నెంబర్ కింద టైటిల్ వేస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఒకటికి రెండు సార్లు వీడియో చూసుకొని కోడి నచ్చినట్లయితే ఆ బ్రదర్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. Okay friends, thank you for watching. Please subscribe and support my channel. Keep following my channel.